అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఫోర్ మీటర్ బిట్స్ అండి. జిమ్మి చూలో డిఫరెంట్ కలర్స్ అయితే వచ్చేసాయి. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో చూస్తున్నారు, బై చేసుకుంటున్నారు, బట్ లైక్ మాత్రం చేయట్లేదు. అసలు కొనే వాళ్ళు ఎవరు అస్సలు చేయట్లేదు. క్లియర్గా చెప్పాలి అంటే మీరు అంత కష్టపడి కొనుక్కుంటున్నారు, అంతా బాగానే ఉంది. వీడియో చూసినప్పుడు కనీసం ఒక చిన్న లైకే కదండి, దానివల్ల ఏం మనీ ఏం వేస్ట్ ఏం అవ్వదు. దయచేసి అందరూ అర్థం చేసుకోండి, లైక్ చేయండి కంపల్సరిగా. మీ ఫీడ్బ్యాక్ అనేది అందరూ మంచి మంచి రివ్యూస్ ఇస్తున్నారు. రివ్యూస్ ఇచ్చినంత మాత్రం కూడా కనీసం ఒక లైక్ మాత్రం చేయట్లేదు. ప్రతి ఒక్కళ్ళు శారీస్ రీచ్ కాగానే బాగున్నాయి బాగున్నాయండి బాగున్నాయండి అంటున్నారు. కొందరు రిపీట్గా కొనుక్కుంటున్నారు కూడా, బట్ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు అండ్ కామెంట్ చేయట్లేదు. షేర్ చేస్తున్నారు, మోస్ట్లీ వాళ్ళే కొనుక్కుంటున్నారు కాబట్టి రిపీటెడ్గా షేర్ అయితే జరుగుతుంది, బట్ లైక్ లైక్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు. అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మాకు అర్థమవుతుంది. దయచేసి అర్థం చేసుకోండి. వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు ఒక చిన్న లైకే అండి, ఏమీ లేదు. దానివల్ల మీకు మనీ ఒక్క రూపాయి కూడా వేస్ట్ అయితే ఏం కాదు. కంపల్సరిగా వీడియో అనేది లైక్ చేయండి, మీ ఫీడ్బ్యాక్ అనేది కామెంట్ చేయండి. ఎందుకంటే మీలాంటి వాళ్ళు ఇంకొంతమంది కొనుక్కోవడానికి రీచ్ అవుతుంది. మనది హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ కాబట్టి ఇది కూడా అడుగుతున్నాను. మీరు దయచేసి అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇప్పుడైతే లేట్ చేయకుండా కలెక్షన్లోకి వెళ్దాం. మంచి పర్పుల్ కలర్తో స్టార్ట్ చేస్తున్నానండి. ఈ పీసెస్ ఎన్ని ఉన్నాయి? ఓన్లీ సింగిల్ పీసే ఉంది. పర్పుల్ కలర్లో అయితే మనకి సింగిల్ పీసే అవైలబుల్గా ఉంది. అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి లావెండర్ అండి. లావెండర్లో ఇదే కలర్లో మనకి త్రీ ఫోర్ పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. బట్ ఇది వచ్చేసి మనకి షిమర్ ఆర్గంజా వచ్చింది కదా, కొన్ని లైట్ ఫినిషింగ్, కొన్ని డార్క్ ఫినిషింగ్, డిఫరెంట్ మెటీరియల్స్ అనమాట. ఇప్పుడు లావెండర్ అంటే ఫస్ట్ బుక్ చేసుకునే వాళ్ళకి ఇది వెళ్ళిపోతుంది. రిమైనింగ్వి నేను పిక్స్ ఇచ్చాక మీరు కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేటప్పటికి వెరీ వెరీ రీజనబుల్ అండి, one ninety nine only, any two free shipping. దయచేసి అందరూ టూ కొనుక్కోవడానికి ట్రై చేయండి. ఇలాంటి ఆఫర్స్ ఇచ్చినప్పుడు అందరూ యూస్ చేసుకోండి. దట్టు అందరూ అడుగుతున్నారు కదా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వండి ఇవ్వండి అని, అందుకే ఇస్తున్నాను. అర్థం చేసుకొని కొనుక్కోండి. కలర్ అయితే లావెండర్ కలరు, అసలు చాలా చాలా బాగుంటుంది. మనకి పర్టికులర్గా చెప్పాలి అంటే మోస్ట్ డిమాండెడ్ కలర్ కూడా. ఇది వచ్చేసి ఆనియన్ పింక్ అండి. ఆనియన్ పింక్లోనే డార్క్ షేడ్. యాక్చువల్గా కట్ శారీస్లో మనకి ఈ కలర్ వచ్చింది, బట్ త్రీ పీసెసే వచ్చింది. అవి ఏంటంటే ఇంకా కొంతమంది కస్టమర్లు ఇంకా కలర్స్ కావాలి అంటే వాళ్ళకి పిక్ ఇచ్చేసి మనం సేల్ చేసాము. యాక్చువల్గా చెప్పాలంటే కట్ శారీస్లో కూడా మనకి ఈ కలర్ అయితే వచ్చేసింది. బట్ ఇప్పుడు కట్ శారీస్ కూడా ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఎవరికన్నా నీడ్ ఉంది అంటే ఆ కలర్స్ పిక్స్ కూడా నేను ప్రొవైడ్ చేస్తాను, దాన్ని బట్టి బై చేసుకోవచ్చు. ప్రైస్ వైజ్ అయితే వెరీ వెరీ రీజనబుల్ అండి. ఫోర్ మీటర్ బిట్ నూట తొంభై తొమ్మిది. అలాగే ఎనీ టూ కనుక తీసుకుంటే ఈ వీడియో వరకు మాత్రమే, దీనిలో ఒకటి కట్ చీరలో ఒకటి తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ రాదు. ఏ వీడియో ఆఫర్ ఆ వీడియోకి మాత్రమే అప్లికేబుల్ అవుతుంది. దయచేసి ఇది మాత్రం అర్థం చేసుకోండి. ఇది ఈ కలర్ వచ్చేసి మనకి మెరూన్ కలర్ అండి.
అండ్ నెక్స్ట్ వన్ మనకి peach and red colour combination అండి. కలర్ అయితే డిఫరెంట్గా ఉంది, అలా అని బ్రౌన్ కాదు, అలా అని ఆరెంజ్ కాదు. బ్యాక్ సైడ్ కలర్ తెలుస్తుంది కదా. నాకేంటంటే కొంచెం కనిపించేటట్టు క్లియర్గా పెట్టండి. దట్టు ఇది మనకి కింద బోర్డర్ ఫెయిల్యూర్ ఉంది. కొన్ని పీసెస్ బార్డర్ ఫెయిల్యూర్ కూడా వస్తాయండి, ఎందుకంటే ఇవి డ్రెస్సెస్ పర్పస్ కాబట్టి వాళ్ళు కటింగ్ ఎలా ఉంటే అలా చేసి ఇచ్చేస్తారు మనకి. పర్టికులర్గా మీకు ఓకే అంటే మాత్రం నీడ్ ఉంది అని మాత్రం అస్సలు ఆగొద్దు, వెంటనే తీసేసుకోండి. ఇది కూడా అంతే, ఫోర్ మీటర్స్ వచ్చేసి one ninety nine only. Purple colour ఇందాక అడిగాను కదా, పర్పుల్ కలర్లో టూ పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి, లిటిల్ బిట్ కలర్ డిఫరెన్స్లో. ఓకే, ఇది వచ్చేసి మనకి మెహందీ గ్రీన్ అండి, ఫుల్ ఆఫ్ షైనింగ్ కూడా ఉంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇందాక మనం చూసింది కొంచెం మనకి ఆరెంజ్ మిక్స్డ్లో వచ్చింది కదా, ఈ కలర్ కనిపిస్తుంది కదా. ఇది వచ్చేసి కొంచెం రెడ్డిష్ షేడ్లో కనిపిస్తుంది, లిటిల్ బిట్టే అండి డిఫరెన్స్. అండ్ నెక్స్ట్ వన్ మంచి రాయల్ బ్లూ కలర్, ఇది కూడా ఆనియన్ పింక్లో డిఫరెంట్ షేడ్ అండి, బాగుంది కలర్ అయితే. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి పీచ్ కలర్లోనే ముల్లగోరంటాకు అంటారు కదా, మేబీ ఆ కలర్ అనుకుంటున్నాను నేను. కలర్ అయితే అలానే అనిపిస్తుంది. కలర్స్ క్లియర్గా చెప్పాలంటే మేము కూడా చెప్పలేకపోతున్నాము. ఇంకొంచెం కలర్స్ ఉన్నాయి, ఆ కలర్స్ కూడా చూపించేస్తాను. వీడియో ఇక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే దీంతో మంచి మంచి డ్రెస్సెస్ డిజైన్ చేయించుకున్నారు, శారీస్గా కన్వర్ట్ చేసుకున్నారు. అసలు కస్టమర్ రివ్యూస్ అయితే చాలా చాలా బాగా వచ్చాయండి ఈ ఐటెంకి పర్టికులర్గా. మనకేంటంటే ఆల్మోస్ట్ శారీస్లో కూడా ఈ బోర్డర్ అనేది కొంచెం ఫెయిల్యూర్లో వచ్చిన బట్ ఓకే, కస్టమర్లు అందరూ హండ్రెడ్ పర్సెంట్ క్లియర్గా చెప్పాలంటే హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై అయ్యారు. ఏ ఒక్క కస్టమర్ దగ్గర నుండి కూడా మనకి నెగిటివ్ కామెంట్ అనేది ప్రజెంట్ అయితే దగ్గర దగ్గర కట్ శారీస్లో దగ్గర దగ్గర థౌజండ్ శారీస్ దాకా సేల్ చేసాము. బట్ ఒక్క కస్టమర్ దగ్గర నుండి కూడా మనకి నెగిటివ్ అయితే రాలేదు ఫీడ్బ్యాక్. హండ్రెడ్ పర్సెంట్ పాజిటివ్ ఉంది రివ్యూస్ అయితే. మీకు నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు లేట్ చేయొద్దు, ఎందుకంటే మంచి మంచి కలర్స్ ఉన్నాయి, మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ప్రైస్ కూడా మీ అందరికీ వెరీ వెరీ రీజనబుల్ అండి. నాలుగు మీటర్లు వచ్చేసి నూట తొంభై తొమ్మిది, రెండు తీసుకున్నారనుకోండి ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. అది కూడా క్లియర్ కట్గా చెప్తున్నాను. మీకు ఓకే నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు లేట్ చేయొద్దు. అండ్ గ్రీన్ కలర్ అండి, డిఫరెంట్ కలర్ ఉంది మనకి, సిల్వర్ షైనింగ్ ఉంది డిఫరెంట్గా. ఇది మెహందీ గ్రీన్లోని ఇంకొక కలర్ అండి. అండ్ ఇది వచ్చేసి పికాక్ బ్లూలోనే లైట్ షేడ్ అనమాట, షిమ్మర్ షేడ్ ఉంది. అన్నీ సింగిల్సే అండి. టూ కావాలి శారీస్గా కన్వర్ట్ చేసుకుంటా అని మాత్రం అడగొద్దు, ఎందుకంటే మీరు అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నా ఎగ్జాంపుల్స్ అన్నీ. అన్నీ సింగిల్సే ఉన్నాయి. మీకు ఓకే నచ్చింది వెంటనే బై చేసేసుకోండి. అండ్ నేను చెప్పాను కదా ఒక పాపకి లెహెంగా అది డిజైన్ చేయించుకున్నారని, నేను అది ఆ పిక్ కూడా చూపిస్తాను. ఎంత మంచిగా డిజైన్ చేయించుకున్నారంటే వాళ్ళు ఒక కట్ శారీ తీసుకొని పాపకి lehenga set, lehenga crop top design చేశారు. చాలా చాలా బాగుంది, చూడండి ఎంత చక్కగా ఉందో.
సేమ్ పీచ్ కలర్లో మోస్ట్లీ వాళ్ళు తీసుకుంది ఈ కట్ శారీ అండి. దీంట్లో కొంచెం లైట్ షేడ్ అనమాట. కట్ శారీ కాస్ట్ వచ్చేటప్పటికి టూ నైంటీ నైన్ పడుతుంది. సిక్స్ మీటర్స్ వస్తుంది కదా కట్ శారీ. మనకి వాళ్ళు డ్రెస్ ఇలా డిజైన్ చేసుకున్నారు, బట్ దుపట్టా ఒకటే డిఫరెంట్గా తీసుకున్నారు. ఓవరాల్గా లుక్ అయితే అసలు చూడడానికి చాలా హైలైట్ ఉంది. అసలు చాలా మంచిగా కూడా ఉంది అవుట్ఫిట్. ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు, అంత బాగుంది. That price wise కూడా మీ అందరికీ వెరీ వెరీ రీజనబుల్ కదా, one ninety nine only, shipping extra. ఈ కలర్స్ కట్ శారీస్లో ఉన్నాయా అని నెక్స్ట్ క్వశ్చన్ అడగొద్దు. ఇవి ఇవే four meters bits, four meter బిట్సే, cut saris cut శారీసే. దాంట్లో ఈ కలర్స్ రావు, దీనిలో ఆ కలర్స్ రావు. మనకి ఈ కట్ శారీస్లో ఆల్మోస్ట్ అన్ని పేస్టల్ షేడ్స్ మాత్రమే ఉన్నాయండి. లైట్ షేడ్స్ అనమాట కంప్లీట్గా చెప్పాలి అంటే. బట్ మీకు ఫోర్ మీటర్ బిట్స్లో అయితే మంచి మంచి కలర్స్ వచ్చేసాయి. ఎవరు వీడియో స్కిప్ చేయొద్దు, వీడియో అంతా చూడండి. కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఇది కూడా చూడండి, గ్రీన్లో డిఫరెంట్ కలర్ అనమాట. అసలు ఎంత షైనింగ్ ఉన్నాయంటే అంత షైనింగ్ ఉన్నాయి. చాలా మంచి రివ్యూస్ అండి. రివ్యూస్ కూడా అసలు ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో ఇస్తున్నారు, చాలా బాగున్నాయి, షైనింగ్ ఉన్నాయండి అని. ఎవరు మిస్ చేసుకోవద్దు ఐటమ్ని మాత్రం. అండ్ కంపల్సరిగా ఏంటంటే మేబీ కొన్నిటికైతే బోర్డర్స్ ఫెయిల్స్ ఫెయిల్యూర్స్ అయితే వచ్చేస్తాయండి. నేను అది హండ్రెడ్ పర్సెంట్ వీడియోలో మెన్షన్ చేస్తున్నాను. ఇన్ కేస్ వచ్చినా కంపల్సరిగా మీరు సర్దుకోవాలి, ఎందుకంటే మేము మెన్షన్ చేసాం కాబట్టి. ఎక్కడన్నా వచ్చినా చిన్న హోల్ మేబీ రావచ్చు, రాకపోవచ్చు, అదైతే గ్యారంటీ చెప్పలేను. కానీ బోర్డర్ ఫెయిల్యూర్స్ అయితే హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి. ఓకేనా? మీకు ఓకే అనుకుంటేనే బై చేసుకోండి. ఎందుకంటే డ్రెస్ కటింగ్ మనం అంబ్రిల్లానే పెడతాం కాబట్టి ఆల్మోస్ట్ అంబ్రిల్లా కటింగ్లో వెళ్ళిపోతుందండి. ఓవరాల్గా మీకు మీకు అది పెద్ద నాకు తెలిసి ఇబ్బంది అయితే ఉండదు. అండ్ ఇది గోల్డెన్ అండి, ఎలా భలే ఉంది కలర్ అయితే. ఫస్ట్ టైం మనకి ఫోర్ మీటర్స్లో వచ్చింది, డిఫరెంట్గా ఉంది. And next one another colour royal blue. చూసారు కదా కలరు, చాలా చాలా బాగుంది కదా. ఇక్కడితో వీడియో అయితే ఎండ్ చేద్దాము. వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళకి కంపల్సరిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, కంపల్సరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.